ఏర్పాటు చేయాలి ఆదోని జిల్లాగా వెంటనే. ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి ఆదోని జిల్లాగా వెంటనే.
ప్రాజెక్టులు రాయలసీమలో పెండింగ్ ప్రాజెక్టులు, రాయలసీమ అభివృద్ధికి ఆటంకంగా ఉన్న జీవోలు, రాయలసీమ అభివృద్ధికి ఆటంకంగా ఉన్న జీవోలు. Thank you sir.
వెంటనే ఏర్పాటు చేయాలి. ఆదోని జిల్లాగా వెంటనే ఏర్పాటు చేయాలి. ఆదోని జిల్లాగా వెంటనే ఏర్పాటు చేయాలి. ఆదోని జిల్లాగా వెంటనే ఏర్పాటు చేయాలి.
పెద్దలు ఆదినారాయణ రెడ్డి గారు, అంటే ఆ మండలానికి సంబంధించినటువంటి కమిటీ సభ్యులందరూ కూడా నిరాదీక్ష చేస్తా ఉన్నారు. ఎందుకంటే కోరికలు న్యాయమైన కోరికలే కాబట్టి తప్పకుండా ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అనవసరంగా కొంతమంది కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి జిల్లా వచ్చేది ఇష్టం లేదని చెప్పేసి అనవసరమైన మాటలు ఏం దాని నుంచి వచ్చేది లేదు, పోయేది లేదు. ఏదన్నా జిల్లా కావాలనుకున్న దాంట్లో మేమంతా కూడా ముందుంటాం. ఎందుకంటే అవసరం ఇది, వెనకబడిన ప్రాంతం కాబట్టి ఏదో జిల్లా అయితే అభివృద్ధి అయితే అని చెప్పేసి ఆశ అందరికి ఉంటుంది. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో మండలం కూడా పెద్ద మండలం కాబట్టి మండలం కూడా చేసేది ఎంతో ముఖ్యమని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. గతంలోనే నా దృష్టికి తీసుకురాలి. వాస్తవంగా చెప్పాలంటే గతంలోనే చెప్పించి పోరాటం చేసి ఎప్పుడో తీసుకొచ్చేవాళ్ళం మనము. ఏదున్నా కూడా ఈ రోజైనా కనువిప్పు కలగాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఆ మండల స్థాయి వాళ్ళంతా వచ్చి, కమిటీ వాళ్ళంతా కూడా వచ్చి కూర్చొని నిరాహార దీక్ష చేస్తా ఉన్నారంటే ఎంత బలంగా వాళ్ళు కోరుకుంటారని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే అవసరం ఇది. ఎందుకంటే అందరూ కూడా ఆదరణ రావాలి కాబట్టి అట్లా కాకోకుండా ఎక్కడెక్కడ అయితే అవకాశం ఉందో మండలం చేసేదానికి అక్కడ మండలం ఏర్పాటు చేస్తే డెవలప్మెంట్ అవుతుంది ఫస్ట్. ఆ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం కూడా స్పందించాలని చెప్పేసి కూడా గట్టిగా కోరుతా ఉన్నాను. మా మద్దతు ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే ఎట్టి విషయాలు ఈ విషయాల్లో ఎప్పుడు కూడా వెనకడుగేసే పరిస్థితి ఏం లేదు. కాలయాపన చేసేది కాదు. ఇప్పుడు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి కాలయాపన చేయకోకుండా ఏదున్నా కూడా వాళ్ళకి అన్ని విధాలుగా ఇచ్చిన మాట ప్రకారంగా పోరాటం చేసి మండల స్థాయిలో మండలాన్ని ఆవిడకి ఏర్పాటు చేయాలని చెప్పేసి పెద్ద కోరిక ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా పోయి అక్కడికి పోయి మండలాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేస్తా అని చెప్పిన మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను.
అదే కూడా అదే కాకుండా ఏదో ఊరికే మొన్న అంతా కలిసి హరివాణం సంబంధించిన కమిటీ వాళ్ళంతా కలిసి కర్నూలు పోయిన, విజయవాడ పోయినారు. అక్కడ మంత్రులతో కూడా కలిసారు, చాలా మంది మంత్రులతో కూడా కలవడం జరిగింది. అంటే ఎంత పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఆలోచన చేయాలి. ఆ రా విజయవాడకు పోయి, అమరావతికి పోయి, అక్కడికి పోయి అక్కడ అందరు కలిసి బలంగా మా జిల్లా కావాలని చెప్పేసి అక్కడ చెప్పడం జరుగుతా ఉంటే అక్కడ జిల్లా మంత్రి గారు అన్నారంట, ఇది అయ్యే పని కాదు, పోయే పని కాదు, దాని గురించి ఆలోచన చేయొద్దని చెప్పేసి. అంటే మాటలు మాట్లాడేవన్నీ వాళ్ళే, నిందలు మోపేది మా మీద. ఏదున్నా కూడా అన్ని చోట్ల జిల్లాలు చేస్తా ఉన్నారు, మా జిల్లా ఎందుకు చేయడం అవకాశం లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. అవకాశం ఉన్నప్పుడు అన్ని అన్ని చోట్ల కూడా ఐదైదు నియోజకవర్గాలు తీసుకుని జిల్లా చేసినప్పుడు అన్ని చోట్ల మా జిల్లా ఏం తక్కువ అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాం. ఆదోని జిల్లా చేయడానికి ఏముంది అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏమున్నా దీని మద్దతు అందరూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి మనిషికి ఆదోని జిల్లా కావాలని చెప్పేసి కోరిక ఉంది కాబట్టి ఆ కోరిక నెరవేర్చాలంటే ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళు గట్టిగా పోరాటం చేసి జిల్లా తీసుకొచ్చే బాధ్యత ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఏదో మాయ మాటలు చెప్పేసి పోయేది కాకుండా వాళ్ళ కోరిక నెరవేర్చాలా. ఎందుకంటే ఆదినారాయణ రెడ్డి అన్న కూడా ఒకటి పట్టుకుంటే గట్టిగా వదిలే పరిస్థితి లేదు. ఆ ఊరోళ్ళు కూడా అట్లే ఉన్నారు. ఇప్పుడు ఆయన ఆ విధంగా తయారు చేసినాడు, అందరు కూడా నిరాదీక్ష కూర్చోనే వరకు తీసుకొచ్చినా అంటే నిజంగా అంత బలమైనంగా ఉన్నది కూడా నేను తెలుసుకోవాలి ప్రభుత్వం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా సంతోషంగా ఈరోజు వాళ్ళు ఈ నిరాదీక్ష చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మద్దతు ఎప్పుడు ఉంటామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మేము కూడా ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తాం, జిల్లా కానీ మండలాన్ని కానీ సపోర్ట్ చేస్తామని కూడా నేను గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. నమస్కారం అందరికీ.
ఇక్కడ ఒక నిరాదీక్ష మండల సాధన కమిటీ అంటే పెద్ద హరివాణం మండల సాధన కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క నిరాదీక్షను అందరూ కూడా మనం జయప్రదం చేయాలి. మీరు చేస్తున్న న్యాయమైన ఉద్యమం అని. మరి ముఖ్యంగా ఈ రోజుకైతే స్త్రీబాగి ఒడంబడిక అనే యొక్క అంశము పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఈ యొక్క శ్రీబాగి ఒడంబడిక ఏర్పడినది. ఎందుకంటే మన రాష్ట్ర రాష్ట్రం ఏర్పడక ముందు మెడ్రాస్ లోనే అక్కడ శ్రీబాగి ఒడంబడిక కోస్తా పెద్ద మనుషులు నలుగురు, రాయలసీమ పెద్ద మనుషులు నలుగురు, అందరు కూర్చొని కూడా మరి యొక్క కర్నూలు రాజధాని చేయాలి, కర్నూలుకు హైకోర్టు ఇవ్వాలని మరి ఆ రోజు మాట్లాడుకున్నటువంటి పరిస్థితి ఈ రోజు ఎక్కడ కూడా కనపడలేదు. పేపర్ పరిమితం అయిపోయింది. వారు ఇచ్చిన హామీలు ఏమాత్రం కూడా నెరవేరలేదు. ఈ రోజు వరకు కూడా రాయలసీమ ఎక్కడ అభివృద్ధి చెందింది లేదు. ఈ యొక్క రాయలసీమలో మరి ఆ రోజు మాట్లాడుకున్న పెద్ద మనుషుల ఒప్పందంలోనే మరి రాయలసీమ ముద్దు బిడ్డలే మరి ముఖ్యమంత్రులు అయ్యారు. అటు కోట్ల భాస్కర్ రెడ్డి అయితేనేమి, ఇటు రాజశేఖర్ రెడ్డి అయితేనేమి, ఇటు చంద్రబాబు అయితేనేమి, ఇటు జగన్మోహన్ రెడ్డి అయితేనేమి, మరి ఇప్పుడు కూడా రాయలసీమ ముద్దు బిడ్డే మరి గవర్నీలైనటువంటి ముఖ్యమంత్రి గారు. ఈ మాత్రం రాయలసీమలో నీళ్లు గాని, నిధులు గాని, ప్రాజెక్టులు గాని, వలసలు గాని, తర్వాత కష్టాలు కన్నీళ్ళు ఏవి కూడా ఆపలేదని చెప్పొచ్చు. వీరి యొక్క రాజకీయ అంతర్ తంత్రాలతో మంత్రాలతో వీరు విభజించి పాలిస్తున్న ఈ పరిస్థితిలో ప్రజలు నేల కొరిగిపోతున్న పరిస్థితి ఉంది. ఎక్కడ అభివృద్ధి కాలేదు. మరి ముఖ్యంగా రెండు వేల రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా ఆదోని జిల్లా కావాలని ఎన్నో ఉద్యమాలు చేశాము, రస్తారోకులు చేశాము, మరి పాదయాత్రలు చేశాము. అయినా నిమ్మకు నీరెత్తినట్టునే ఉంది. మరి ఒకవేళ ఎక్కడో ఉన్న వాళ్ళు కాదు, ముఖ్యమంత్రులు ఇక్కడే ఉన్న వాళ్ళే అయినను వాళ్ళకి చీమ కొట్టినట్లు కూడా లేదు. ప్రజలు పోరాడుతున్న ఉద్యమాలు అనేటివి వాళ్ళకి ఏం కావాలి? ఈరోజు రాయలసీమే కాదు, కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం కావాలని కర్నూలు జిల్లాలో దాదాపు మూడు లక్షల జన జనము వలస బాట పడుతున్న పరిస్థితి ఉంది. ముళ్ళు మూట సర్దుకొని రైతుల ఆత్మహత్య, మహిళల హత్యలు ఇవన్నీ జరుగుతూనే ఉంటే కూడా చీమ కుట్టినట్ల ప్రభుత్వానికి లేదు. అయ్యా ఉన్న మెడికల్ కాలేజీని కూడా రద్దు చేసి పెట్టారు. మరి గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే పిల్లలు ఎలా చదువుకోవాలా? బస్సు సౌకర్యం లేదు గ్రామాలకి. ఇక్కడ పక్కనే ఉండి ఎల్ఎల్సి ఉన్న త్రాగునీరు లేదు, ఆధునిక త్రాగునీరు లేదు. మరి ఉన్న పరిశ్రమలు అన్ని పోయాయి, పరిశ్రమలు లేవు, త్రాగునీరు లేదు. మరి రేపు సమ్మర కాలం వచ్చిందంటే నీరు కూడా కొనుక్కునే పరిస్థితి వేళ మన ప్రజలకి ఇంత దుస్థితి స్థితి పట్టిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈవేళ మరి పెద్ద హరివాణం గ్రామం నుంచి మరి ఎంతో కష్టపడి మరి ఎన్నోసార్లు కూడా అన్న పెద్ద హరివాణం నుంచి పాదయాత్ర చేశారు. అందులో భాగంగా మేము కూడా మాస్త్రి విముక్తి పిఓడబ్ల్యూ తరఫున ఎన్నోసార్లు పాల్గొన్నాం. రైతు కూలి సంఘం, ఐఎఫ్టియు, మరి మానవ హక్కుల సంఘం అందరూ కూడా పాల్గొని మరి యొక్క ఉద్యమాలకి ఊపిరి పోసినట్టు ప్రజా సంఘాలు ఎన్నో సార్లు వచ్చాయి. వచ్చినప్పటికీ గవర్నమెంట్ ఎక్కడ కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే వారు ఎవరు అధికారం లేకొస్తే వాళ్ళు దోసుకునడము దాచుకునడం తప్ప ప్రజల పక్షాన ఉండే వాళ్ళు ఏ నాయకుడు లేడని మరొక్కసారి చెప్తున్నాం. ఎందుకంటే ఈవేళ ఎంతో మంది స్త్రీలు వలస కాడ మరుగైపోతున్నారు, వారు అత్యాచారాలకు గురవుతున్నారు, వారి తల్లికి పిల్లకి దూరం అయిపోతున్నారు, బడికి దూరం అవుతున్నారు. రైతులు రైతులకి ఉన్న ఎకర పొలానికి కూడా సాగునీరు లేక వలస బాటలు పట్టుకున్న పరిస్థితి ఈవేళ కొనసాగుతుంది. ఈవేళ చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా ఈవేళ ఆదోని పట్టణంలో రోడ్లు కరువు అయిపోయినాయి, రోడ్డు లిఖితం అయిపోయింది, వాహనాలు పోయే పరిస్థితి కూడా లేదు. ఎందుకయ్యా మీరు ఎందుకు ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎందుకు ముఖ్యమంత్రులు అవుతున్నారు అని మేము అడుగు ప్రశ్నిస్తున్నాం. ఈవేళ ప్రజల మీద దోసుకొని, ప్రజల ఓట్లు దోసుకొని సీట్లు ఎక్కి గద్దె ఎక్కి ప్రజల్ని మర్చిపోతున్నారని కూడా నేను ఒక మహిళా సంఘంలో అడుగుతున్నాను. మరి యొక్క ఈ రోజు పెద్దారివనం ఆదినారాయణ రెడ్డి అన్న ఆ గ్రామ ప్రజల ఆధ్వర్యంలో మరి ఆదోని జిల్లా కావాలి, అదే ఉద్దేశంతోనే మరి ఇక్కడ పెద్దారివానం మండలం కావాలి. పెద్దారివానం మండలం అయితే మరి మా యొక్క చిన్న గ్రామాలని కూడా మేము అభివృద్ధి చేసుకుంటామేమని, ఎందుకంటే ఆదోనిలో ఉంటే మరి ఇక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుందని కూడా మేము చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ వచ్చినటువంటి మరి నూర్ బాషా అన్న గారికి కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. రైతు కూలీ సంఘం, ఎఫ్టీ అందరూ కూడా ఇక్కడ పాల్గొని ప్రజా సంఘాలకి, ప్రజలకి, మేధావులకి, విద్యార్థులకి, బుద్ధివంతులకి, బుద్ధి జీవులు మీరందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోని జిల్లా కొరకు పోరాడితేనే కార్మికులు బతకగలుగుతారు. ఎందుకంటే ఫ్యాక్టరీలు వస్తాయి, ఫ్యాక్టరీలు కూడా అన్ని దోసపడినాయి. అప్పుడున్న యజమానులు తొత్తులై మారి మరి కార్మికులను రోడ్డును పట్టారు. డిగ్రీ చదువుకున్నవాడు, బిఏ చదువుకున్నవాడు బీడలు అమ్ముకోవడానికి ఇలా దీని స్థితి ఏర్పడింది. దయచేసి మీరందరూ ఆలోచించాలా, మాకెందుకులే మాకెందుకులే అంటే మన ఆదోని ఎటువైపు పోతుంది? ఒకప్పుడు చెప్పుకునేది మనం రెండో బొంబాయి, రెండో బొంబాయి. ఈ రోజు ఏ బొంబాయి అయిందో మనం ఒకసారి చూసుకుందామండి. ఒక గల్లిగా మారిన, దోసుకునే ఆదోనిగా మారిన పరిస్థితి ఎలా? ఎవరు రాజకీయంలోకి వచ్చినా దోసుకునడం తప్ప దాచుకునడం తప్ప మరొక్కటి లేదని నేను ఇంకొకసారి మరి మీకు చెప్తూ ఈ యొక్క ఉద్యమాన్ని అందరూ కూడా సహకరించి జయప్రదం చేయాలి. ఆదోని జిల్లా అయ్యేంత వరకు పోరాడాలి. రాయలసీమ పశ్చిమ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేంత వరకు పోరాడతామని మేము ప్రగతిశీల మహిళా సంఘం తరఫున ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నా.